తప్పు చేసింది ఎవరైనా సరే, ఎంత పెద్ద అధికారులైనా ఎవరైనా సరే, ఈరోజు కాకపోతే రేపైనా దొరకడం ఖాయం అని చెప్పుకోవచ్చు. ఇక మరొక వార్త మనం చూస్తే, పెళ్లి పేరుతో నమ్మించి భార్యాభర్తలు మోసాలు. ఇది కూడా ఒక పెద్ద దందా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తే చాలా మందికి పెళ్ళిళ్ళు కావడం లేదు. వంద పెళ్ళిళ్ళు లేదా వెయ్యి అబద్ధాలైనా ఒక పెళ్లి చేయాలనేసి కూడా చెప్తా ఉంటారు కదా. కానీ అలా చెప్పడం వల్ల వాళ్ళిద్దరికి పెళ్లి చేయడం వల్ల బాగుంటే హ్యాపీ, బాగలేకపోతే ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది కదా. ఇది మీరు అందుకే నిజాయితీగా చెప్పండి, ఇష్టం ఉంటే చేసుకుంటారు, అంతేగాని మీరు మాయ మాటలు చెప్పి కనుక చేసుకుంటే అటు ఇద్దరి జీవితాలు కూడా అగమ్యగోచరంగా ఎటుగాని స్థితిలో అటు పరువు పరువు పోతుంది, అటు అమ్మాయికి కావచ్చు అబ్బాయికి కావచ్చు, అందరికీ కూడా ఇబ్బందులు, రెండు కుటుంబాలకు సంబంధించి ఇబ్బందులు, సమాజంలో కూడా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి అయితే ఈ ఇద్దరు ఏం చేశారు భార్యాభర్తలు అనేది చూద్దాం. పెళ్లి పేరుతో అమ్మాయిలను ట్రాప్ చేస్తూ భారీ మోసాలకు పాల్పడుతున్న ఇద్దరు నిందితులు వాళ్ళ భార్యాభర్తలు Hyderabad C C S special zonal crime పోలీసులు అరెస్ట్ చేశారు. సిసిఎస్ పోలీసుల వివరాల ప్రకారం వెలిగేటి రంజిత్ అలియాస్ చండ్ల చండ్ల శ్రీ రాధా కృష్ణ అలియాస్ రాకేష్, వెలికేటి సంధ్య వీరిద్దరు భార్యాభర్తలు. వీరు సిరిసిల్ల జిల్లా వెంకటపేట వెంకంపేటకు చెందిన వారు. నగరంలో పిర్జాదిగూడ వినాయక్ నగర్లోని అద్దె ఇంట్లో నివాసం ఉన్నారు. వీళ్ళు కరెక్టే, సిరిసిల్ల ఓకే, పిర్జాదిగూడలో ఇక్కడ ఉన్నారు వచ్చే. మరి ఆన్లైన్లో మ్యాట్రి మ్యాట్రిమానిక్స్లో వెబ్సైట్లో ఉన్నత వర్గాలకు చెందినటువంటి అమ్మాయిల ప్రొఫైల్ ద్వారా వారి వివరాలు సేకరించి ఆ వివరాల ఆధారంగా అమ్మాయిలను టార్గెట్ చేసి నిందితుడు రంజిత్ తన పేరును యార్ల ఎడ్ల శ్రీ రాధా కృష్ణ నకిలీ పేరుతో పరిచయం చేసుకుంటాడు. తాను ఉన్నత వర్గానికి చెందినటువంటి వ్యక్తినని, రియల్ వ్యాపార అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారిని నమ్మిస్తాడు. మ్యాట్రిమోనీలో సైట్లో పరిచయమైన అమ్మాయిలతో పరిచయం చేసుకొని వారిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి వారితో చనువుగా మాట్లాడి పరిచయం పెంచుకుంటాడు. తన భార్య ఎలిగేటి సంధ్య తనకు తన మేనేజర్గా పనిచేస్తుందని చెప్తాడు. అనంతరం సరే ఇక్కడ వరకు చూద్దాం, అర్థమవుతుంది కాబట్టి. ఇతను మ్యాట్రిమోనీలో పెయిడ్ డబ్బులు కట్టి జాయిన్ అయ్యేటట్టున్నాడు. జాయిన్ అయిన తర్వాత అక్కడ ఎవరైతే బాగా అంటే మన సినిమాలో కూడా చూస్తూ ఉంటాం, వీళ్ళిద్దరూ ఆ ఒక కుటుంబంలో అంటే కోటీశ్వరుడైన కుటుంబంలో పని చేస్తూ ఉంటారు. వీళ్ళు కారులో పోయేటప్పుడు ఓనర్ లాగా బిల్డప్ ఇచ్చే అవతలోడు కూడా అట్లే బిల్డప్ చేస్తాడు. మనం చాలా సినిమాలు చూసే ఉంటాం. ఎందుకంటే ఇద్దరు కూడా కోటీశ్వరులు అన్నట్టుగా బిల్డప్ ఇస్తారు, చివరికి చూస్తే ఇద్దరు పనోళ్ళు ఉంటారు కదా. కానీ ఇతను ఏం చేస్తున్నాడంటే మ్యాట్రిమోనీలో చూసుకొని ఎవరైతే బాగా డబ్బులు ఉన్నారని తెలుస్తుందో అటువంటి వాళ్ళతో పరిచయం పెంచుకుంటాడు. తన భార్యనే తనకు మేనేజర్గా, నేను నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి, నేను మంచి డబ్బున్నోడిని అని చెప్పి పలికి ఆ విధంగా వాళ్ళని వాళ్ళతో కాంటాక్ట్లోకి వెళ్ళిపోతాడు. అనంతరం అమ్మాయి పేరెంట్స్తో సైతం వారిని ఇంటికి వెళ్ళే మాయ మాటలు చెప్పి నమ్మించేవాడు. బాగా పరిచయం అయ్యాక వారిద్దరి వారిని పెళ్లి చేసుకుంటామని వారిని ఒప్పిస్తాడు. అనంతరం తనకు రియల్ ఎస్టేట్ బిజినెస్ అత్యవసరంగా డబ్బు అవసరం ఉందంటూ కూడా లక్షల రూపాయలు తీసుకునేవాడు. మరో కేసులో బాధితుల నుంచి కట్నం, పెళ్లి గిఫ్ట్ పేరుతో లక్షల రూపాయలు దందుకుంటాడు. ఎందుకంటే ఒకసారి ఒక అమ్మాయిని ట్రాప్ చేసిన తర్వాత ఏం చేస్తున్నాడు, ఫస్ట్ ఈ అమ్మాయితో బాగా పరిచయం పెంచుకుంటాడు, ఇంటికి వెళ్తాడు. అక్కడ కొన్ని రోజులు పరిచయం అయిన తర్వాత సరే పెళ్లి చేసుకుందామని చెప్తాడు. నేను వ్యాపారం చేస్తాను, కొంత డబ్బు అవసరం ఉంది, ఇస్తారా అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు. అక్కడి నుండి డబ్బులు తీసుకొని చివరికి ఏం చేస్తున్నాడు, అటు ఒక అమ్మాయి దగ్గర ఏమో ఇంట్లో ఒప్పించి రియల్ ఎస్టేట్ వ్యాపారం డబ్బు అవసరం అని చెప్పి తీసుకోవడం, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి అవసరం అని చెప్పి తీసుకుంటాడు. ఇంకొక అమ్మాయితో పరిచయం అయినప్పుడు ఏమవుతుంది, కట్నం ఇస్తారు కదా, ఇక పెళ్ళి గిల్లి అనుకున్నప్పుడు కట్నం, ఆ కట్నం పేరుతో కొంత డబ్బు తీసుకుంటాడు. ఇంకా పెళ్లి గిఫ్టుల పేరుతో లక్షల రూపాయలు కూడా దండుకుంటూ ఉంటాడు. అదా అయితే గతంలో బాధితుల ఫిర్యాదు పైన కేసు నమోదు చేసుకుని C C S special zonal crime team inspector Bichapathi ఆధ్వర్యంలో బృందం నిందు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించింది. ఈ విధంగా నిందితుడు భార్యాభర్తలు ఇద్దరు పన్నెండు మంది బాధితుల నుండి, అంటే పన్నెండు మంది అంటే హండ్రెడ్ పర్సెంట్ పన్నెండు మంది అమ్మాయిల్ని, అది కూడా డబ్బున్న అమ్మాయిలు కుటుంబంలో పన్నెండు మంది దగ్గర ముప్పై లక్షలకు పైగా మోసాలకు పాల్పడినట్టుగా కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే ఇతని దగ్గర ఏమేంటివి, నిందితుడు ఓ శాంట్రో కారు, ద్విచక్ర వాహనం పోలీసులు కూడా సీజ్ చేశారు. అంటే నిజంగా అంటే ఇప్పుడు తెలివితేటలు ఎవరబ్బో సొత్తు కాదు అనేసి కూడా చెప్తా ఉంటారు. సేమ్ ఆ విధంగా ఎవరికి తోసింది వాళ్ళు, మరి దీంట్లో ఇతను ఏ విధంగా ఇది చేశాడు ఏమనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే మరి ఇంకా అడ్వాన్స్డ్గా ఏమన్నా వెళ్ళిపోయాడా, మరి దానికి కూడా భార్య నిజంగా మోసం చేసి డబ్బు సంపాదించడంలో కూడా భార్య ప్రోత్సహించడం అంటే జనరల్గా ఒకరేమో నిజాయితీగా ఉంటారు, కానీ ఇక్కడ భర్త అడుగు జాడల్లోనే భార్య అన్నట్టుగా కూడా వెళ్ళి మోసాలకు కూడా ఈ ఇద్దరు కేటుగాళ్ళు అయితే చేశారు.